నా పేరు K Gopalarao, retired junior assistant at come area hospital, Rayadurgam. నేను ఇప్పుడు బళ్ళారిలో రిటైర్డ్ అయిన తర్వాత బళ్ళారిలో సెటిల్ అయ్యాను. బట్ ఇక్కడే వర్క్ చేశాను, Anantapur డిస్టిక్లోనే వర్క్ చేశాను. బట్ కార్డియా కార్డియాక్ పర్పస్ నేను ఇక్కడికి వచ్చి ట్రీట్మెంట్ కోసం వచ్చాను. డాక్టర్ ప్రదీప్ కృష్ణ సార్ గారిని కలి కలిశాను. కలిసిన తర్వాత వాళ్ళు ఓపీలో చూసిన తర్వాత ఫస్ట్ ఈసీజీ రాశారు. ఈసీజీలో సమ్ వేరియేషన్స్ వచ్చాయి. నెక్స్ట్ టూడీ ఎకో చేశారు. టూడీ ఎకోలో కొద్దిగా అట్లా డిఫరెన్సెస్ కనపడినాయి. ఆ డౌట్ వచ్చి మరి టీ టీఎంటీ చేయించారు. టీఎంటీ చేసిన తర్వాత ఒకసారి ఎండోస్కో ఇది యాంజియోగ్రామ్ చే చేసుకోండి బాగుంటుంది అని అన్నారు. యాంజియోగ్రామ్ కోసం నేను మండే వచ్చి అడ్మిట్ అయ్యాను. అడ్మిట్ అవుతే వాళ్ళు angiogram at about six forty five ఆ టైంలో యాంజియోగ్రామ్ చేశారు. చేసిన తర్వాత ఒక వాల్వ్ ఫిఫ్టీ పర్సెంట్ బ్లాక్ అయింది, మరి టూ వాల్వ్స్ టెన్ పర్సెంట్ అయినాయి. కాబట్టి మీకు స్టంట్ అవసరం లేదు, ఓన్లీ ట్రీట్మెంట్తోనే సరిపోతుంది అని వాళ్ళు ఎక్స్ప్లెయిన్ చేశారు. సో డాక్టర్ సజెషన్ వల్ల మేము ఇక్కడ టూ డేస్ అడ్మిట్ అయ్యాము. ఇక్కడ డాక్టర్ రెస్పాండ్ కూడా బాగానే అయ్యారు, ఆయన బాగానే చూశారు. యాజ్ ఏ ఫ్రెండ్లీగా ఆయన మూవ్ అయ్యారు. But his activities are good. Next ఇక్కడ రూమ్ సర్వీసింగ్ కూడా బాగానే ఉంది. నెక్స్ట్ ఇక్కడ నర్సింగ్ సర్వీసెస్ కూడా చాలా బాగానే ఉంది. అందరూ బాగానే రెస్పాండ్ అయ్యారు. నాకేమి ఇక్కడ ఏమి ఒత్తిడి లేదు, అందరూ బాగానే నాకు సహకరించారు. Thank you for your kind cooperation.